ఓం శ్రీమాత్రే నమః. మన లోవకొత్తూరు గ్రామంలో వేంచేస్తున్న తలుపులమ్మ లోవలో అమ్మవారి గంధ అమావాస్య వార్షిక జాతర మహోత్సవాలు ఈ నెల పదమూడవ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. పదమూడవ తారీఖున అమ్మవారి గ్రామంలో నుండి తీసుకొచ్చి కొండ మీద దార దారకొండలో ఉన్న జలాశయంలో అమ్మవారిని శుభ్రంగా శుద్ధి చేసి అక్కడి నుంచి ఆలయంలోని అలాగే కార్యాలయం వద్ద కూడా గరగోత్సవం నిర్వహించి లోవకొత్తూరు గ్రామంలో పూరి గుడిసెలో అమ్మవారిని పెట్టడం జరుగుతుంది. ఈ పద్దెనిమిది రోజుల పాటు అమ్మవారు ఆ గ్రామంలో విశేషంగా సంచరించి ఇరవై ఆరవ తారీఖున అమ్మవారికి జాతర అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ జాతరలో కార్యక్రమంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, జానపద నృత్యాలు, స్టేజ్ ప్రోగ్రామ్స్ మొదలైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఆ తర్వాత రోజు అమ్మవారి తీర్థం, అది కూడా రెండో రోజు ఘనంగా నిర్వహిస్తున్నాం. లోకొత్తూరులో ఉన్న ఉపాలయంలో గ్రౌండ్లో వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ద్వారా తీర్థం నిర్వహిస్తాం. ఆ తదుపరి అమ్మవారికి కుంభం పోసి ఆలయంలో బాలాలయంలో ఉంచి మూడు రోజుల తర్వాత తిరిగి కొండ మీదకి అమ్మవారిని తీసుకురావడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులందరూ పాల్గొని అమ్మవారిని పూజించి సేవించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను.